Mass Jathara cinema release అయ్యి నిన్నటికి సరిగ్గా తొమ్మిది రోజులు పూర్తయింది. అయినా సరే ఇప్పటికీ కూడా కాస్తో కోస్తో కలెక్షన్లను మాస్ జనాల నుంచి ఈ సినిమాకు వస్తూనే ఉన్నాయి. మార్కెట్లో సరైన మాస్ సినిమా లేకపోవడం వల్ల ravi teja గారి సినిమాకు కాస్త కలిసి వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఫ్లాప్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమాకు ఇప్పటికీ కలెక్షన్లు కాస్తో కూస్తో బాగానే వస్తున్నప్పటికీ ఫైనల్గా మాత్రం నష్టాలు తప్పేట్టు లేవు. నిజానికి mass jathara సినిమాపై విడుదలకు ముందే ట్రోలింగ్ నడిచినప్పటికీ కాస్తో కూస్తో బాగున్నా సరే, యావరేజ్గా ఉన్నా సరే ravi teja సినిమాలో బాక్స్ ఆఫీస్ వద్ద మ్యాజిక్ చేస్తాయన్న నమ్మకం సగటు సినీ ప్రియుల్లో ఉంది. తీరా చూస్తే ఆ సినిమా రిజల్ట్ని చూసి అంతా నోరేళ్ల పెట్టిన పరిస్థితి. ఈ సినిమాకు వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా అన్ని మీడియా సంస్థలు, యూట్యూబ్ ఛానళ్ళు, రివ్యూలను ఇచ్చే సోషల్ మీడియా సినిమా పేజీలు కూడా నెగిటివ్ రివ్యూలనే ఇచ్చాయి. పరమ రొటీన్గా ఉందని, అసలు కామెడీ పండలేదని, యాక్షన్ సీక్వెన్స్లు తప్ప ఇందులో అసలు కథేమీ లేదని, విలనిజం కూడా వీక్గా ఉందని, సెంటిమెంట్ సీన్లు కూడా అసలు సింక్ అవ్వలేదని, హీరో వర్సెస్ విలన్ అన్నట్టుగా సాగే ఈ మాస్ మసాలా సినిమాలో అంతగా పసలేదంటూ ఎన్నో కామెంట్లు, ఇంకెన్నో విమర్శలు. ravi teja ఇంకెప్పుడు మారతాడు, ravi teja ఇక మారడా, ఏ రేంజ్లో ఉండాల్సిన ravi teja ఇప్పుడు ఏ రేంజ్లో ఉన్నాడంటూ సోషల్ మీడియా వేదికగా బాధపడిన ఆయన అభిమానులు కూడా ఉన్నారు. ఆయన హీరోగా నడిచిన క్రాక్ సినిమాకు ఎక్స్టెండెడ్ వెర్షన్ లాగా ఈ సినిమా ఉంటుంది. కాకపోతే క్రాక్ సినిమాలో ఉన్నంత ఇంటెన్సిటీ ఈ mass jathara సినిమాలో లేదు. క్రాక్ సినిమాలో స్ట్రాంగ్ విలనిజం ఉంటుంది, కానీ ఈ mass jathara సినిమాలో విలన్లను బఫూన్ల కంటే కూడా హీనంగా చూపించారు. క్రాక్ సినిమాలో కథ చాలా బాగుంటుంది, కానీ ఈ సినిమాలో మాత్రం కథ, కథనాలు, పాటలు అన్నీ కూడా వీకే. ఫైనల్గా అయితే ఈ సినిమాకు ఫ్లాప్ టాకే వచ్చింది. అందుకే మూడో రోజు నుంచే కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి. ఆ సంగతిని పక్కన పెడితే నవంబర్ ఒకటో తారీఖున విడుదలైన mass jathara సినిమాకు నిన్నటి వరకు అంటే తొమ్మిది రోజుల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత, అసలు mass jathara సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, ఇంకా ఎన్ని కోట్లు వస్తే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారు? డిస్ట్రిబ్యూటర్ల సంగతిని కాసేపు పక్కన పెడితే ఈ సినిమాకు నిర్మాత naga vamsi గారు పెట్టిన పెట్టుబడి ఎంత, ఈ సినిమాను తీయటం వల్ల ఆయనకు వచ్చిన నష్టం ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ravi teja గారి mass jathara సినిమాకు ఇప్పటివరకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, అసలు డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి ఎంత అన్న వివరాలు చెప్పుకుందాం. ఏ సినిమా హీరోకు అయినా ఒక్కో సినిమా పెరుగుతూ పోతుంటే ఆయా సినిమాల డిస్ట్రిబ్యూషన్ రైట్స్ కూడా పెరుగుతూ వస్తుంటాయి. ప్రీవియస్ సినిమా కంటే కూడా కనీసం ఒక్క కోటి రూపాయి అయినా సరే ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. కానీ ravi teja గారి సినిమాల విషయంలో మాత్రం సీన్ రివర్స్గా ఉంది. టైగర్ నాగేశ్వరరావు సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఆ తర్వాత వచ్చిన ఈగల్ సినిమాకు మాత్రం ఇరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇక ఆ తర్వాత వచ్చిన మిస్టర్ బచ్చన్ సినిమాకు అయితే ఏకంగా ముప్పై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఈ మూడు సినిమాలు కూడా ఫ్లాపే అయ్యాయన్న విషయం అందరికీ తెలుసు. ఈ సినిమాలకు ఎన్ని కోట్ల నష్టాలు వచ్చాయన్న వివరాలను మరో వీడియోలో క్లారిటీగా చెప్పుకుందాంలే. కానీ ఈ మూడు సినిమాల డిస్ట్రిబ్యూషన్ రైట్స్ను చూసిన తర్వాత ప్రస్తుతం mass jathara సినిమాకు ఎన్ని కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేసి ఉంటారో ఒక్కసారి ఊహించగలరా? కనీసం ఇరవై ఐదు కోట్ల రూపాయలైనా ఈ mass jathara సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టి ఉంటారని అనుకుంటారేమో. అస్సలు కాదు. ఈ mass jathara సినిమాకు కేవలం పంతొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇటీవల కాలంలో ravi teja గారి కెరీర్లోనే అతి తక్కువ ప్రీ రిలీజ్ను జరుపుకున్న సినిమా ఇదే కావటం గమనార్హం. naga vamsi గారి సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూ ఉండటం, ravi teja గారు కూడా సక్సెస్లో లేకపోవడం, విడుదలకు ముందే mass jathara సినిమాపై ట్రోల్స్ విపరీతంగా రావడం వల్ల ఈ సినిమాను కొనేందుకు డిస్ట్రిబ్యూటర్లు ఎవరూ ముందుకు రావలేదు. దీంతో అతి తక్కువ ధరలకే ఈ సినిమాను naga vamsi గారు అమ్మేసుకోవాల్సి వచ్చింది. నైజాంలో ఈ సినిమాకు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే సీడెడ్ జిల్లాల్లో అక్షరాల రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు, రాయలసీమ మినహా మిగిలిన ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిపి ఈ సినిమాకు ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు పదిహేను కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారన్నమాట. దీనికి తోడుగా కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి కోటిన్నర రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టగా మరో రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అంతా కలిపి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు పంతొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టినట్లు లెక్క. అయితే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే, డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల ఇరవై కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే ఈ సినిమా విడుదలయ్యి అక్షరాల తొమ్మిది రోజులు పూర్తయింది. మరి ఈ తొమ్మిది రోజుల్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాల్లోకి ఇప్పుడు వెళ్దాం. శుక్రవారం రాత్రి ప్రీమియర్లతో కలిపి శనివారం విడుదలైన ఈ సినిమాకు మొదటి రోజున అక్షరాల ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఆ తర్వాత ఆదివారం నాడు ఈ సినిమాకు ఒక కోటి తొంభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఆ తర్వాత రోజు నుంచే ప్రతిరోజు కలెక్షన్లు తగ్గిపోతూనే ఉన్నాయి. మూడో రోజు నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఈ సినిమా కలెక్షన్లు కోటి రూపాయల షేర్ను దాటింది లేదు. కాకపోతే మార్కెట్లో సరైన మాస్ సినిమా లేకపోవడం వల్ల ఇప్పటికీ మా జనాల నుంచి ఈ సినిమాకు టికెట్లు దిగుతున్నాయి. నిన్నటికి నిన్న అంటే తొమ్మిది రోజు కూడా ఈ mass jathara సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అరవై ఎనిమిది లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. అంటే దాదాపుగా నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ అన్నమాట. వీకెండ్ కాబట్టి శని ఆదివారాల్లో మాత్రమే ఈ రేంజ్లో కలెక్షన్లు వచ్చాయి. మిగిలిన రోజుల్లో ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ కూడా ఈ సినిమాకు రాలేదు. మొత్తం మీద ఓవరాల్గా ఈ తొమ్మిది రోజుల్లో mass jathara సినిమాకు దాదాపుగా ఇరవై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. పద్దెనిమిది శాతం జీఎస్టీని తీసేస్తే పదహారు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చినట్టుగా కలెక్షన్ వివరాలను పక్కాగా ఇచ్చే శాక్నిల్క్ వెబ్సైట్ చెబుతోంది. ఇక థియేటర్ల ఓనర్లు, మల్టీప్లెక్స్ల ఓనర్లకు ఇవ్వాల్సిన ఇరవై ఐదు శాతం వాటాను కూడా తీసేస్తే దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు mass jathara సినిమాకు తొమ్మిది రోజుల్లో వచ్చినట్టు లెక్క. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పంతొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారని మనం చెప్పుకున్నాం కదా. ప్రమోషన్ ఖర్చులతో ఇరవై కోట్లు రావాల్సి ఉంది కదా. అయితే ఈ మొత్తం టార్గెట్లో కేవలం పన్నెండు కోట్లు మాత్రమే ఇప్పటిదాకా వచ్చాయి. ఇంకా ఎనిమిది కోట్ల రూపాయల కలెక్షన్లు mass jathara సినిమాకు రావాల్సి ఉందన్నమాట. లాంగ్ రన్లో మరో రెండు కోట్లు ఈ సినిమాకు అతి కష్టం మీద వస్తాయని ఆశించినా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల రేంజ్లో నష్టాలు రావడం పక్కా. ఇది mass jathara సినిమా collection లెక్కలు.
ఇక ఈ సినిమా నిర్మాత naga vamsi గారికి mass jathara సినిమా వల్ల వచ్చిన నష్టం ఎంతన్న లెక్కల్లోకి వెళ్ళిపోదాం. ఈ mass jathara సినిమాకు naga vamsi గారు అక్షరాల అరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. నిజానికి ఈ సినిమాలోని కంటెంట్కు ఈ బడ్జెట్ అనేది చాలా చాలా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మొత్తం బడ్జెట్ను naga vamsi గారు ఒక్కరే పెట్టుకోలేదు. ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ అధినేత్రి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి భార్య అయిన సాయి సౌజన్య గారు కూడా సగం పెట్టుబడిని పెట్టుకున్నారన్నమాట. వీరిద్దరి నిర్మాణ సంస్థల కాంబినేషన్లోనే ఈ సినిమా తెరకెక్కింది. అరవై కోట్ల రూపాయల పెట్టుబడితో ఈ సినిమాను తీస్తే విడుదలైన సమయానికి naga vamsi గారిపై విపరీతమైన నెగిటివిటీ, ఈ mass jathara సినిమా మీద కూడా ఫుల్ ట్రోలింగ్. ఫలితంగా కనీసం ముప్పై ఐదు కోట్లకు ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ రైట్స్ను అమ్ముకుందామని మొదట్లో naga vamsi గారు అనుకుంటే చివరకు పరిస్థితుల ప్రభావం వల్ల కేవలం పంతొమ్మిది కోట్లకే ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ రైట్స్ను అమ్ముకోవాల్సి వచ్చిందనమాట. అంటే అరవై కోట్ల రూపాయల్లో పంతొమ్మిది కోట్లు naga vamsi గారికి ఇప్పటికే వచ్చేసాయి. ఇక మిగిలింది నలభై ఒక్క కోట్ల రూపాయలు అన్నమాట. అయితే విడుదలకు ముందే ఈ సినిమాకు సంబంధించిన నాన్ థియేటికల్ బిజినెస్ కూడా జరిగిపోయింది. నెట్ఫ్లిక్స్ సంస్థ ఈ సినిమాకు సంబంధించిన స్ట్రీమింగ్ రైట్స్ను పన్నెండు కోట్లకు కొనుగోలు చేసింది. వీటితో పాటుగా శాటిలైట్ రైట్స్, మ్యూజిక్ రైట్స్ ద్వారా మరో ఎనిమిది కోట్లు కూడా వచ్చేసాయి. మొత్తం మీద నాన్ థియేటికల్ బిజినెస్ ద్వారా విడుదలకు ముందే ఈ సినిమాకు ఇరవై కోట్ల రూపాయలు నిర్మాత naga vamsi గారికి వచ్చేసాయి. అంటే థియేట్రికల్ బిజినెస్ పంతొమ్మిది కోట్లకు, ఈ నాన్ థియేట్రికల్ బిజినెస్ ఇరవై కోట్లను కూడా కలిపితే మొత్తం మీద ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు నిర్మాత naga vamsi గారికి ఈ సినిమా వల్ల ముందే వచ్చాయన్నమాట. ఒకవేళ థియేటర్లలో ఈ సినిమా బాగా ఆడి విపరీతమైన లాభాలు కనుక వచ్చి ఉంటే ఆ లాభాల్లో వాటా naga vamsi గారికి వచ్చి ఉండేది, ఆయన కూడా గట్టెక్కేవారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఎలాగో లేదు కాబట్టి అరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టిన ఈ సినిమా నిర్మాతలకు ఫైనల్గా దక్కింది ముప్పై తొమ్మిది కోట్లే అనమాట. అంటే దాదాపుగా ఇరవై ఒక్క కోట్ల రూపాయల నష్టం ఈ సినిమా వల్ల నిర్మాతలకు వచ్చిందనమాట. చెరిసగం పెట్టుబడి కనుక పెడితే నష్టాలను కూడా చెరిసగం షేర్ చేసుకోవాల్సి ఉంటుంది కనుక naga vamsi గారికి, సాయి సౌజన్య గారికి చెరో పదిన్నర కోట్ల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇదండి mass jathara సినిమా collection లెక్కల గురించిన వివరాలు. అలాగే ఈ సినిమా వల్ల naga vamsi గారికి ఎన్ని కోట్ల నష్టం వచ్చింది అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.